Breaking news చూస్తున్నాం. Delhi High Court judge Yashwant Varma ఇంట్లో నగదు రికవరీ కేసులో సుప్రీంకోర్టు త్రిసభ్య కమిటీ దర్యాప్తు ప్రారంభించింది. విచారణలో భాగంగా జస్టిస్ వర్మ ఇంటికి వెళ్లారు. అరగంట పాటు ఇంటి ఆవరణను పరిశీలించారు. దర్యాప్తు కమిటీలో ఢిల్లీ చీఫ్ జస్టిస్తో పాటు Karnataka, Punjab, Haryana high court chief justice ఉన్నారు. ఇదిలా ఉంటే అలహాబాద్ హైకోర్టులో లాయర్లు విధులు బహిష్కరించారు. జస్టిస్ వర్మను అలహాబాద్ బదిలీ చేయొద్దని ఆందోళనకు దిగారు. Delhi High Court judge Yashwant Varma ఇంట్లో నగదు రికవరీ కేసులో సుప్రీంకోర్టు త్రిసభ్య కమిటీ దర్యాప్తు చేపట్టింది. విచారణలో భాగంగా జస్టిస్ వర్మ ఇంటికి వెళ్లారు. అరగంట పాటు ఇంటి ఆవరణను పరిశీలించారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక జస్టిస్ వర్మ అంశానికి సంబంధించి చిలికి చిలికి గాలివానగా మారుతుంది. మరి ఒకవైపు ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ వ్యవహారంలో సుప్రీంకోర్టు కొలిజియం సోమవారం కీలక నిర్ణయం తీసుకుని ఆయన్ని అలహాబాద్ హైకోర్టుకి బదిలీ చేయాలని సిఫార్సు చేసింది. దీనికి కేంద్రం అనుమతి లభించాక ఇది ప్రకటన వచ్చే అవకాశం ఉంది. అయితే అలహాబాద్ హైకోర్టుకి ఎటువంటి పరిస్థితుల్లో ట్రాన్స్ఫర్ చేయొద్దు దాన్ని అక్కడ బార్ అసోసియేషన్ తీవ్రంగా వ్యతిరేకించింది. మరోవైపు జస్టిస్ వర్మపై ఎఫ్ఐఆర్ దాఖలు చేయడానికి సిబిఐ, ఈడీ దర్యాప్తు అనుమతించాలని సిజేఐని కోరింది. ఆ సిజేఐ కూడా దీనికి సంబంధించి కొంత నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ రోజు ఆ చీఫ్ జస్టిస్ తో పాటు మరి కొంత ఒక టీం అనేది జస్టిస్ వర్మ ఇంటికి వెళ్ళడం జరిగింది. మరి జస్టిస్ వర్మ ఇంటికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఆ అక్కడ పరిస్థితుల్ని వాటిని అసలు ఈ డబ్బు బాగా భారీగా దొరికింది ఇక్కడ అని చెప్పేసి ఆ విచారణలో భాగంగా వర్మ ఇంటి ఆవరణ పరిశీలించారు. దర్యాప్తు కమిటీలో ఢిల్లీ చీఫ్ జస్టిస్ తో పాటు కర్ణాటక, పంజాబ్, హర్యానా హైకోర్టు చీఫ్ justice కూడా ఉన్నారు. ఈ ఇదిలా ఉంటే ఇక టోటల్ అక్కడ పరిస్థితి పరిశీలించి టోటల్ నివేదికను కొలిజియం కి ఇవ్వబోతున్నారు. మరి కొలిజియం డెసిషన్ తీసుకోబోతుంది. మరోవైపు అలహాబాద్ కోర్టు నుంచి మాత్రం తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. ఆయన్ని మాత్రం అలహాబాద్ కోర్టుకి పంపించొద్దని చెప్పేసి జస్టిస్ వర్మ మాత్రం తనపై వచ్చిన ఆరోపణలు ఖండించారు. ఢిల్లీ హైకోర్టు సీజేపీ ఇచ్చిన సమాధానంలో ఆయన ఈ మేరకు స్పష్టం చేశారు. తాను గాని తన బంధువులు గాని ఎటువంటి డబ్బు కట్టలను గదిలో ఉంచలేదని తెలిపారు. తన ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఆ తీసేందుకు ఇలా చేస్తున్నారు అంటూ కూడా ఆయన పేర్కొన్నారు. అయితే తమ నగదు ఉపసంహరణలు బ్యాంకు ద్వారానే జరుగుతాయని, తాము యూపీఐ యాప్లను వాడతామని, కార్డులతో లావాదేవీలు జరుపుతామని వివరించారు. తాము ఆ గదిని సాధారణంగా ఉపయోగంలో లేని ఫర్నిచరు, సీసాలు, క్రాకరీ పరుపులు, కార్పెట్, పాత స్టిక్కర్లు, గార్డెన్ వస్తువులు ఉంచడానికి వాడతామని జస్టిస్ వర్మ దానిపై వచ్చిన ఆరోపణలకు ఆయన ఆ వివరణ ఇచ్చారు. అయితే జస్టిస్ వర్మపై వచ్చిన ఆరోపణలు కూడా మాజీ సీజే మార్కండేయ కట్జు కూడా తోసిపుచ్చారు. మూడు తరాలుగా ఆయన కుటుంబం గురించి తనకి తెలుసు అని చెప్పేసి కూడా పేర్కొన్నారు. అయితే జస్టిస్ వర్మ వ్యవహారంలో న్యాయపరమైన దర్యాప్తు జరగాలని, ఆయనపై అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ సంఘటనతో ప్రజలకు న్యాయ వ్యవస్థపై ఉన్న నమ్మకం దెబ్బతిందని ఆప్ రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ అన్నారు. వెంటనే ఆయన రాజీనామా చేయాలని చెప్పేసి పార్లమెంట్ లో కూడా ఈ వ్యవహారంపై చర్చించాలని డిమాండ్ చేశారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న న్యాయమూర్తిని అభిశంసించాలని సిపిఐ ఎంపీ సంతోష్ కుమార్ కూడా డిమాండ్ చేశారు. ఫైనల్ గా ఆయనపై అభిశంసన పెట్టాలనేది ప్రధానమైన ప్రధానంగా వస్తున్న డిమాండ్. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా చూడాలి. ఇప్పటికే తాజా పరిస్థితిని కూడా నిపుణులు, న్యాయ నిపుణులు కూడా వాటిని అక్కడ పరిస్థితిని కూడా పరిశీలిస్తున్నారు. అయితే అక్కడ ఎలాంటి ఆ ఆధారాలు లేవని, ఎలాంటి డబ్బులు తాను ఉంచలేదని చెప్పేసి కూడా ఆయన పేర్కొనడం, ఆ ఆరోపణలను ఖండించడం కూడా జరిగింది. మరి కోర్టు ఫైనల్ గా సిబిఐ ఏం ఏమి డెసిషన్ తీసుకుంటారు, సిబిఐ దర్యాప్తునకు ఆదేశిస్తారా, సిబిఐ ఈడీ దర్యాప్తునకు ఆదేశిస్తారా, ఏం చేస్తారా అనేది వేచి చూడాల్సిందే.
Right, thanks for updates Ramakrishna.